Young hero Teja Sajja నటించిన బ్లాక్ బస్టర్ మూవీ Hanuman. దర్శకుడు Prasanth Varma తెరకెక్కించిన ఈ సినిమా ఏ రేంజ్ బ్లాక్ బస్టర్ నిలిచిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇండియన్ మిథాలజీ కాన్సెప్ట్తో వచ్చిన ఈ సినిమాను ప్రెసెంట్ జనరేషన్కి లింకప్ చేస్తూ సూపర్ హీరో కాన్సెప్ట్లో ఆ Prasanth Varma తెరకెక్కించిన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి విశేష స్పందన లభించింది. కేవలం 40 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఏకంగా విడుదల తర్వాత 400 కోట్లకు పైగా వసూలు సాధించి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమాకు వచ్చిన రెస్పాన్స్తో ఈ సినిమాకి సీక్వెల్ని కూడా ప్లాన్ చేశాడు Prasanth Varma. ప్రస్తుతం ఈ సినిమాకు సీక్వెల్గా Jai Hanuman సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఆ సినిమాలో హనుమంతుడి పాత్రలో ఆ కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి నటిస్తున్న విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన పోస్టర్ కూడా ఇటీవల విడుదలైంది. ఆ లుక్కి కూడా ఆడియన్స్ నుంచి విశేష స్పందన వస్తుంది. వచ్చే ఏడాది ఈ సినిమా ఆ ప్రేక్షకుల ముందు వచ్చే అవకాశం ఉంది. ఇక అసలు విషయం ఏంటంటే తాజాగా Hanuman movie screening Goa film ఫెస్టివల్లో జరిగింది. ఈ స్క్రీనింగ్కి దర్శకుడు Prasanth Varma, హీరో Teja Sajja కూడా హాజరయ్యారు. ప్రదర్శన అనంతరం ఆడిటోరియం మొత్తం Hanuman Movie టీంకి సూపర్ అప్లాజ్ ఇచ్చారు. కరతాళ ధ్వనులతో టీం పైన ప్రశంసల వర్షం కురిపించారు. ఇక అనంతరం స్టేజిపైకి మాట్లాడడానికి వచ్చిన Teja Sajja కాళ్ళని ఒక వృద్ధుడు కాళ్ళు మొక్కడానికి ప్రయత్నించారు. అది చూసి అవాకైన Teja Sajja నా కాళ్ళు పట్టుకోవద్దంటూ వెనక్కి వెళ్ళి తనని పక్కకు జరిపారనమాట. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. Teja Sajja లాంటి యంగ్ హీరో కాళ్ళని ఒక వృద్ధుడు పట్టుకోవడం అనేది ఒక విశేషంగా మాట్లాడుతున్నారు. అంటే ఆ వృద్ధుడు ఆ సినిమాలో Teja Sajja యొక్క పర్ఫార్మెన్స్కి చాలా ఇంప్రెస్ అయ్యాడట. ఆ ఇంప్రెషన్ తోటే Teja Sajja కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నించాడట. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.